ఇది చూడండి అమ్మా, welcome to KB logics అమ్మా. మనం ఈరోజు చెప్పుకోబోయే చాప్టర్ మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది, ఏక వస్తు మార్గం అమ్మ. దీన్ని ఇంగ్లీష్లో Unitary Method అని అంటారు. కంప్లీట్ టెక్స్ట్ బుక్ అమ్మ. మనం మొత్తం సిలబస్ మొత్తం ఒడగొట్టుకున్న తర్వాత మనము అప్పుడు క్విక్ రివిజన్ అంటే ర్యాపిడ్ రివిజన్ చేసుకుందాం. ఫస్ట్ మనం టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోదాం, ఓకేనా? ఫస్ట్ చూడండి అమ్మా, ఏక వస్తు మార్గం అంటే ఏంటిదో ఒకసారి చూడండి. మొదటగా ఒక రాశి విలువను కనుగొని తర్వాత కావాల్సిన రాసుల విలువను కనుగొనే పద్ధతినే ఏక వస్తు మార్గం అంటారు, ఓకేనా? ఇక్కడ ఏంటిదంటే ఒక్కసారి వినండి అమ్మా. ఇప్పుడు మనకు 10 పెన్నుల ధర మనకు 240 రూపీస్ అమ్మా, ఓకేనా? అయితే మనకు 12 పెన్నుల ధర మనకు ఏం చేస్తే ఫస్ట్ ఏం కనుక్కోవాలి, 12 పెన్నుల ధర ఎంత అని కనుక్కోవాలి. మనకు ఫస్ట్ మనకి ఏం కావాలి, ఒక్క పెన్ను ధర కావాలి. అంటే ఒక పెన్ను ధర కావాలనుకుంటే మనం ఎలా చేస్తాము, 10 240 అనేది ఒక్క పెన్ను ధర కావాలి. ఒక్క పెన్ను ధర కావాలంటే మనం ఏం చేస్తాం, క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తామమ్మా. అంటే 1 into 1 into 240 by 10, ఇదేమైతే 0 0 అంటే 1 ఇంటూ 24లో 24. అంటే మనకి ఏమొచ్చింది, ఒక్క పెన్ను ధర వచ్చింది 24. మనకి అప్పుడు ఏం కావాలి, 12 పెన్నుల ధర కావాలి. 12 పెన్నుల ధర అంటే మళ్ళీ క్రాస్ మల్టిప్లికేషన్, అప్పుడు ఏమవుతుంది 12 ఇంటూ 24, అవునా, బై 1. ఇప్పుడు 12 ఇంటూ 24 అంటే మనకు ఆల్రెడీ తెలుసు 48, 12 2 24, 28, 288 అవుతుంది. ఈ విధంగా మనం కనుక్కోవాలి. కానీ నేను ఎగ్జామ్లో కొత్త మెథడ్ ఈ విధంగా చేసే దానికంటే కూడా మనం ఈజీగా ఎలా చేయాలనేది నేను ఒకసారి చెప్తాను చూడండి. ఇప్పుడు మనకు చూడండమ్మా, ఇది 10 పెన్నుల ధర మనకి ఎంత అన్నాము, 240 రూపీస్ అన్నాం, ఓకేనా? జాగ్రత్తగా వినండమ్మా, ఇక్కడనే మీరు మిస్టేక్ చేస్తారు. 12 పెన్స్ ధర ఎంత అని క్వశ్చన్ మార్క్ ఇక్కడ ఉంది, అవునా, ఇక్కడ, ఓకేనా? ఇది ఉంది. ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి, ఎప్పుడే కానీ మనం దేని దేని కొట్టేయాలి, దేని దేని మల్టిప్లై చేయాలని జాగ్రత్తగా వినండి. ఇవి రెండు కూడా క్యాన్సిల్ అవుతాయమ్మా, ఇలా ఇలా కొట్టేయచ్చు, ఓకేనా? దీన్ని దీన్ని మనం కొట్టేయచ్చు. అదే విధంగా ఈ విధంగా కూడా క్యాన్సిల్ అవుతాయమ్మా, డివైడ్ చేయొచ్చు. అంటే డివైడ్ అంటే మనం క్యాన్సిల్, దీన్ని దీన్ని క్యాన్సిల్ చేయొచ్చు, ఓకేనా? జాగ్రత్తగా వినండి, ఇవి రెండు కూడా మనం క్యాన్సిల్ చేయొచ్చు, ఓకే? ఈ రెండు కూడా మనం క్యాన్సిల్ చేయొచ్చమ్మా, ఓకేనా? ఈ రెండు కూడా క్యాన్సిల్, ఈ రెండు కూడా క్యాన్సిల్ చేయొచ్చు, ఈ రెండు కూడా క్యాన్సిల్ చేయొచ్చు, ఈ రెండు కూడా క్యాన్సిల్ చేయొచ్చు, ఈ రెండు కూడా క్యాన్సిల్ చేయొచ్చు. అర్థమవుతుందా? ఇప్పుడు మనం ఇదే మెథడ్ మనకి ఎంత వచ్చింది, 288 వచ్చింది. ఇప్పుడు మనం ఇదే మెథడ్గా ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ 0 ఇక్కడ 0 క్యాన్సిల్ అయిందా? మళ్ళీ వేస్తే 244, మళ్ళీ వేస్తే ఏమవుతుంది? 24 into 12 ఏమవుతుందమ్మా? 12 12 4 48, 4 12 రేట్లు 24 28, 288 వచ్చిందమ్మా. ఇది ఈ విధంగా. లేదు నేను ఇలా కొట్టేయను, ఇక్కడ చూడండి ఇలా కొట్టేసినప్పుడు 288 వచ్చింది. మళ్ళీ లేదు నేను ఇలా కొట్టేస్తాను, 2 5 జా 2 6 జా, అవునా? మళ్ళీ ఇలా కొట్టేయండి, మళ్ళీ సేమ్ ఆన్సర్ వస్తుంది. ఓకేనా? ఈ విధంగా మనం ఈ విధంగా కొట్టేయాలి. ఇక లేదు తక్కువ బై ఎక్కువ, ఎక్కువ బై తక్కువ అలాంటి ఏమి పెట్టుకోవద్దమ్మా. నేను క్వశ్చన్స్ మీకు చేపిస్తాను, అక్కడ ఇంకా మీకు క్రిస్టల్ క్లారిటీగా అర్థమవుతుంది. మీకు నేను చెప్పేది ఒకటే ఏంటిదంటే స్కిప్ చేయకుండా చూడండి, కాన్సెప్ట్ కొత్తగా ఉంటుంది. ఎందుకంటే స్కిప్ చేస్తే మీరు మిస్ అవుతారు ఆ కాన్సెప్ట్ అనేది. కొంచెం స్కిప్ చేసి చూసేదేదో మీకు విలువైన మీకు సమయం ఎప్పుడు దొరికితే అప్పుడే చూడండి, కానీ స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? రైట్. ఇది చూడండి అమ్మా, ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఇది 6th class first question అమ్మా, 6th క్లాస్లో ఉంది ఫస్ట్ క్వశ్చన్. మీరు అవసరమైతే టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి చూడండి. మధు మార్కెట్లో 5 కేజీల ఆలుగడ్డలు కొన్నాడమ్మా. 2 కేజీల ధర 36 రూపాయలు అయితే మధు ఎంత సొమ్ము చెల్లించాలి? మీకు అంత అవసరం లేకుండా ఇక్కడ 2 kg 36, 1 kg ఏమవుతుందమ్మా? 18, 18 into 15 అలా కూడా చేయొచ్చు. 18 into 15 ఎంత అవుతుంది? 90. అంతే, సింపుల్గా చేయొచ్చు. లేదా మీరు లేదు నేను ప్రాసెస్ చేస్తా అంటే ఇక్కడ చూడండి మనకేమి ఇచ్చిండు 2 kg అంటే 2 kg అనేది ఎంత ఇచ్చిండమ్మా? 36 ఇచ్చిండు. ఎస్, 5 kg కనుక్కోమంటుండు. ఇదే కదా మనకు 5 kg అనేది ఎంత అవుతుంది? జస్ట్ చూడండి, జాగ్రత్తగా చూడండి. మనం ఏం చేస్తాం ఇక్కడ దేంట్లో పోతుందమ్మా? 18లో పోతుంది. ఇది కూడా 18లోనే పోవాలి. అప్పుడు ఏమైంది? 18 into 5 90. ఇదే కదమ్మా మన ఆన్సర్. ఇంతే, సింపుల్గా చేయాలమ్మా, ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా అవలీలగా మ్యాథ్స్ అనేది చేయొచ్చు. మీరు అతి కష్టం అనుకుంటారు కానీ ఇక్కడ ఎడ్జిటి వాళ్ళు, నాన్ మ్యాథ్స్ వాళ్ళు స్టూడెంట్స్ ఎవరైనా కానీ అమ్మ మ్యాథ్స్ చాలా ఈజీ, దీన్ని ఎంత ఈజీ అంటే చెప్పేవాళ్ళు మంచిగా ఉంటే మ్యాథ్స్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. నాకు తెలిసి ఇంకా మ్యాథ్స్ చెప్పేవాళ్ళు కరెక్ట్గా ఉంటే మీకు నేర్చుకున్న ఆశ. బ్రూనర్ ఒకటే అంటాడు, ఏమిటిది? నేర్చుకున్న వానికి ఖచ్చితంగా ఆసక్తి, జిజ్ఞాస, కుతూహలం అనేది ఉంటే వయసుతో సంబంధం లేకుండా ఎలా అయినా నేర్పచ్చు. ఆ విధంగానే చెప్పేవాళ్ళు మీకు మంచిగా ఉండాలి. చెప్పేవాళ్ళు మంచిగా ఉంటే అది మ్యాథ్సా నాన్ మ్యాథ్సా, నాకు మ్యాథ్స్ రాదు అనే ఫీలింగే ఉండకూడదు. అర్థమవుతుందా? సో ఈ విధంగా మనం ఈజీగా చేయొచ్చు. ఇది సింపుల్ ప్రాబ్లం అని ఈ విధంగా అంటున్నాను కాదు, డెప్త్ ప్రాబ్లం కూడా మనం వెళ్తే సింపుల్గా చేయొచ్చు. మీరు దాని గురించి ఏం కంగారు పడకండి. ఓకే, క్వశ్చన్ నెంబర్ 2 చూడండి అమ్మా. ఇది కూడా టెక్స్ట్ బుక్, అన్ని నేను చెప్పేది అన్ని కూడా టెక్స్ట్ బుక్ ప్రాబ్లమ్సే. ఆఫ్టర్ మన చాప్టర్ అయిన తర్వాత మనం అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్ అంటే టెక్స్ట్ బుక్లో కొంత డెప్త్ ప్రాబ్లమ్స్ మనం చేసుకుందాం. ఓకేనా? అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం టెక్స్ట్ బుక్ ఈజీగా చేస్తాం. ఓకేనా? ఇక్కడ చూడండి, భౌతిక శాస్త్రం క్వశ్చన్ పెద్దగా ఉందని మీరు ఏం కంగారు పడకండి, చాలా సింపుల్ క్వశ్చన్స్. ఎందుకంటే మనల్ని కంగారు పెట్టడానికి కోసమే ఇలాంటి క్వశ్చన్స్ అనే ఎగ్జామ్లో ఇస్తారు. అబ్బా చాలా లెంత్గా ఉంది ఈ క్వశ్చన్ ఏదో ఉందని అనుకుంటాం, కానీ లెంత్ ఉన్న క్వశ్చన్లలో ఆన్సర్ వన్ దాదాపు 10 to 15 సెకండ్స్లోనే వస్తుంది. దాని గురించి కంగారు పడకండి. ఇంకో మీకు ఏం చేస్తామంటే మనకు ఇప్పుడు ఏపీ వాళ్ళకి కానీ, ఏపీ వాళ్ళకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అంటారు, ఆ లోపలనే మీరు ఈ మ్యాథ్స్ అనేది 18 క్వశ్చన్స్ వస్తాయి. 18 క్వశ్చన్స్ మీరు డైరెక్ట్ కంప్లీట్ చేసుకున్నారనుకోండి అన్ని ఇవి అయిపోతుంది. ఓకేనా? చూడండి ఒకసారి, భౌతిక శాస్త్రం ప్రకారం భూమిపై ఒక వస్తువు బరువు చంద్రునిపై అదే వస్తువు బరువులు అనుపాతంలో ఉంటాయి. అనుపాతంలో అంటే ఏంటిదంటే ఇది పెరిగితే ఇది పెరుగుతుంది, ఇది తగ్గితే ఇది తగ్గుతుంది, దాన్ని అనుపాతం అంటారు. అనులోమానుపాతం అంటే ఇది పెరిగినప్పుడు ఇది తగ్గుతుంది, ఇది తగ్గినప్పుడు ఇది పెరుగుతుంది. అది అనులోమానుపాతానికి అనుపాతానికి తేడా. అది వచ్చినప్పుడు నేను చెప్తాను. ఏమన్నాడు? భౌతిక శాస్త్రం ప్రకారం భూమిపై ఒక వస్తువు బరువు చంద్రునిపై అదే వస్తువు బరువులు అనుపాతంలో ఉంటాయి. భూమిపై 90 కేజీల బరువు గల ఒక పురుషుని బరువు చంద్రునిపై 15 కేజీలు అయితే ఏముందమ్మా? భూమిపై ఏముంది? అతను ఆ పురుషుని బరువు ఎంత ఉంది? 90 కేజీలు ఉంది భూమిపై. అదే చంద్రునిపై ఎంత ఉంది? 15 కేజీలు అయింది. అంటే అక్కడ బరువు అనేది తేలికగా అయిపోయింది. ఇక్కడ చూడండి, భూమిపై 60 కేజీల బరువు ఉన్న స్త్రీ బరువు చంద్రునిపై ఎంత ఉంటుంది అంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ ఏమైంది? 90 కేజీ. 90 కేజీ కాస్త ఏమైంది మనకు పురుషుని బరువు కదా, పురుషునిది ఎంత అయింది? 15 కేజీస్ అయింది. అవునా? కేజీస్ నేను రాయట్లేదు చూడండి, 15 కేజీ అయింది. అదే విధంగా 60 కేజీ, 60 కేజీ ఇక్కడ 90 కేజీ అయినప్పుడే 15 ఉంది. అంటే దీనికంటే ఇది ఏముండాలి? తక్కువనే ఉండాలి కదా. ఇక్కడ చూడండి, మనము ఇక్కడ చూడండి అమ్మా, ఫస్ట్ మనము దీనికి ఏం కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు, మనం సింపుల్గా వేస్తాము. ఎక్కువ బై తక్కువ అనే టాపిక్ మీరు మర్చిపోండి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ 0 ఈ 0 క్యాన్సల్ అమ్మా. ఓకేనా? ఇక్కడ 3 2 జా 3 3 జా. ఓకే అయిపోయింది కదా. ఇక్కడ చూడండి, ఇది 3లో దేంట్లో అవుతుందమ్మా? 5లో అవుతుంది. ఇది కూడా దేంట్లో పోవాలి? 5లో పోవాలి. అవునా? అంటే 10. ఆన్సర్ ఎంతమ్మా? 10 కేజీస్. ఆ స్త్రీ యొక్క బరువు చంద్రునిపై ఎంత ఉంటుంది? 10 కేజీస్ ఉంటుంది. ఏం లేదు, మీరు ఇలానే కొట్టేయాలి. తక్కువ బై ఎక్కువ అన్నాడంటే అది వరస్ట్ మెథడ్ అమ్మా. ఇలా మీరు డైరెక్ట్ కొట్టేయాలి. తక్కువ బై ఒక్కొక్కసారి తక్కువ బై ఎక్కువ అన్నప్పుడు పైది కింద వేస్తారు, కింది పై వేస్తారు. ఇలా ఈజీగా నేను ఆల్రెడీ మీకు చెప్పాను. ఏంటిది? ఫస్ట్ ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది డి ఉందనుకోండి, ఇలా కూడా క్యాన్సిల్ చేయొచ్చు, ఇలా కూడా క్యాన్సిల్ చేయొచ్చు, ఇలా కూడా క్యాన్సిల్ చేయొచ్చు, ఇలా కూడా క్యాన్సిల్ చేయొచ్చు. ఓకేనా? ఏ విధంగా అయినా మీరు క్యాన్సిల్ చేయొచ్చు.
అర్థమవుతుందా? ఇలా తర్వాత మిగిలింది ఏంటిది? క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి, అదే మీకు ఫైనల్ ఆన్సర్ అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ వేస్తాం కదా, ఇది ఆల్రెడీ ఈ విధంగానే మీరు ప్రాసెస్ అనేది ఈ విధంగానే చేయాలి, ఈజీగా ఉంటుందమ్మా. ఒకసారి మరొకసారి చూడండి, ఏముంది? 90 కేజీల, ఇది భూమిపై 90 కేజీల బరువు గల పురుషుని బరువు చంద్రునిపై ఎంత ఉంటుంది? 15 కేజీ ఉంటుంది. అదే విధంగా స్త్రీ యొక్క బరువు భూమిపై ఏమో 60 కేజీస్ ఉంది, చంద్రునిపై ఎంత ఉంటుంది? 10 కేజీస్ ఉంటుంది. అర్థమవుతుందా? ఈ విధంగా చేయొచ్చమ్మా. అదే విధంగా ఇక్కడ ఇక్కడ చూడండి మళ్ళీ ఒకటి, ఇక్కడ 90 కేజీస్ ఉంది కదమ్మా, ఇది 15 ఉంది, అవునా? ఇక్కడ వాడేమన్నా ఇది దేనిపైన? భూమి పైన, ఓకే, ఇది చంద్రుని పైన. ఒకవేళ చంద్రుని పై ఒక స్త్రీ యొక్క బరువు 10 కేజీస్ ఉంది అనుకో, అప్పుడు భూమిపై ఎంత ఉంటుంది అంటే ఏం లేదు, సింపుల్ గా ఇక్కడ చూడండి, మనం ఇట్లా కనుక్కోవచ్చు కదా. ఇక 5 2 జా 5 3 జా, ఓకేనా? ఇది 3 అనేది దేంట్లో పోతుందమ్మా? మనకు 30లో పోతుంది, అవునా? 3 into 30 90. ఇది కూడా దేంట్లో పోవాలమ్మా? 30లో పోవాలి. అంటే 2 into 30 ఏమవుతుంది? 60 అవుతుంది. వచ్చిందమ్మా. ఈ విధంగా కూడా చేయొచ్చు. మన ఏదో ఒక వాల్యూ ఇవ్వకుండా మనం డైరెక్ట్ కనుక్కోవచ్చు. ఒకవేళ ఇంకొకటి చూడండి అమ్మా, ఇక్కడ 90 ఇచ్చిండు, ఇక్కడ మనకు 60 ఇచ్చిండమ్మా, ఇక్కడ 10 ఇచ్చిండు, మనకు 90 ఇచ్చిండు, ఇక్కడ మనకి ఏమి ఇయ్యలేడు. అంటే ఇక్కడ భూమి, ఇక్కడ చంద్రుడు, ఇక్కడ చంద్రుడు ఒక స్త్రీ యొక్క భూమి పైన 60 కేజీలు ఉంటే చంద్రుని పైన 10 కేజీలు ఉంటుంది. అదే పురుషుని 90 కేజీలు ఉంది, మరి చంద్రుని పైన ఎంత ఉంటుంది అనుకున్నప్పుడు ఏం లేదు, సింపుల్ గా ఇక్కడ చూడండి, మనకు ఈ 0 ఈ 0 క్యాన్సిల్ చేయండి అమ్మా, చేస్తామా? ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం ఈ 0 ఈ 0 క్యాన్సిల్ చేసినాం కదా, ఇది ఎంతలో పోతుంది? ఇంటూ 6లో పోతుంది, అవునా? ఇంటూ 6, అవునా? ఇది కూడా ఎంతలో పోవాలి? ఇంటూ 6, అంటే డివైడెడ్ బై 6 చేస్తే వచ్చేస్తుంది కదా. ఈ విధంగా చూడండి, 15 వచ్చిందా లేదా? లేదు, నేను అలా కొట్టేయను, 60 10 ఇదేమవుతుంది మనకు 90 అవుతుంది. ఇక్కడ చూడండి, సింపుల్గా చూడండి, ఈ 0 ఈ 0 క్యాన్సల్ అమ్మా, ఇది 3 3 3 జా 9, 3 2 జా అయిందా? ఇది దేంట్లో పోతుందమ్మా? ఇంటూ 5లో పోతుంది. ఇది కూడా దేంట్లో పోవాలి? ఇంటూ 5లో పోవాలి. అంటే ఎంత అవుతుంది? 15. ఏ విధంగా వేసినా మనకు ఆన్సర్ అనేది కంప్లీట్గా వస్తుందమ్మా. దీన్ని మీరు తక్కువ బై ఎక్కువ అనేది ఆ మెథడ్ అనేది వదిలేయండి, ఇలా నేర్చుకోండి. కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినా క్రాక్ చేస్తారు.
ఇది చూడండి అమ్మా, క్వశ్చన్ చూడండి, సింపుల్ సింపుల్ క్వశ్చన్స్ అమ్మా, మీరు కంగారు పడకండి. ఓకే, కొంచెం వరకు సింపుల్గానే ఉంటాయి. ఆ తర్వాత 7th 8thకి వెళ్ళిన తర్వాత కొంచెం టఫ్ అనిపిస్తుంది. ఓకే, ఒక సింపుల్ టు కాంప్లెక్స్ వెళ్దాం. ఒక విపత్తు సహాయ బృందంలో ఇంజనీర్లు, డాక్టర్లు 2:5 నిష్పత్తిలో ఉన్నారు. అయితే 18 మంది ఇంజనీర్లు ఉన్న బృందంలో డాక్టర్ల సంఖ్య ఎంత? 65 మంది డాక్టర్లు ఉన్న బృందంలో ఇంజనీర్ల సంఖ్య ఎంత? చూడండమ్మా, ఇప్పుడు మనకు క్వశ్చన్ పేపర్ అనేది మనకు రాను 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 ఏమవుతుందంటే ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుంది. ఇంతకుముందు డైరెక్ట్ బిట్లు ఉంటుండే, ఇప్పుడు అలా కాకుండా కొంచెం అప్లికేషన్ మెథడ్లో ఇచ్చినప్పుడు ఇక ఈ విధంగా ఇవ్వచ్చమ్మా. ఓకేనా, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనకు ఇంజనీర్లు ఎంతమంది అమ్మా? ఈ అంటే ఇంజనీర్లు, డి అంటే డాక్టర్లు అనుకోండి. ఇది 2, ఇది 5. అయితే మనకు ఇక్కడ 2:5, ఈ అంటే ఇంజనీరింగ్, డి అంటే డాక్టర్లు. 2:5, 2:5. 2 అనేది ఏంటి ఇంజనీరింగ్, డి అంటే ఏంటిది 5, 5 అది డాక్టర్లు అంటే 5 అన్నట్టు. ఇక్కడ చూడండి, 18 మంది ఇంజనీర్లు ఉన్న బృందంలో డాక్టర్ల సంఖ్య, వీళ్ళు ఎంతమంది ఉన్నారు? 18 మెంబర్స్. ఇంజనీర్లు ఎంత? 18, ఇది 18. ఓకేనా, ఎంతలో పోతుంది? 9లో పోతుంది. ఇది కూడా ఎంతలో పోవాలి? 9లో పోవాలి. ఎంత అవుతుంది? 45 అవుతుంది. అవునా? సో మనకు డాక్టర్ల సంఖ్య ఎంతమ్మా? 45. ఓకే, అదే విధంగా ఇక్కడ చూడండి, 65 మంది డాక్టర్లు ఉన్నా, ఇక్కడ చూడండి ఇది ఎంతనట? 65 మంది అట. అంటే ఎంతలో పోతుందమ్మా ఇది? 5 1 జా 5 3 జా 13లో పోతుంది. అయితే ఇంజనీర్లు ఎంతమంది అని అడుగుతుంది. ఇది కూడా ఎంత పోవాలా? 13. అంటే ఏమవుతుందమ్మా? 26. ఇదేమవుతుంది? 26 అవుతుంది. ఈ విధంగా చేయాలి. అర్థమవుతుందిగా? రైట్. నెక్స్ట్, ఇది లేకుండా ఎక్కువ బై తక్కువ అలా చేస్తూ పోతే మీకు అన్నీ ఉంటారు, వాళ్ళేమో ముందుకెళ్ళిపోతారు. అలా చేయకూడదు, ఇలానే చేయాలి. ఓకేనా? రెండు కోణాల నిష్పత్తి 3:1 అయినా, ఇక్కడ చూడండి 3:1. ఓకే, చిన్న కోణం ఇది చూడండి అమ్మా, ఇది చిన్నగా ఉంది, ఇది పెద్దగా ఉంది. ఇది చిన్న కోణం అంటే ఏమన్నాడు? చిన్న కోణం 180, ఇది ఏమైందట? 180 అయిందట. అంటే ఎంతలో పోతుంది? 180లో పోతుంది. అయితే పెద్ద కోణం ఎంత అంటే ఇది ఎంతలో పోవాలా? ఇంటూ 180, 13 ఎంత? 54, అంటే 540. ఇది 540 అన్నట్టు. అదే పెద్ద కోణం 63, ఇది ఎంత అయిందటమ్మా? 63 అయిందట. అవునా? సారీ, ఇది 63 అయిందటమ్మా. ఎంతలో పోతుంది? 3 2 జా 3 1 జా పోతుంది. అయితే చిన్న కోణం ఎంత? ఇది చిన్న కోణం ఎంత అమ్మా? దీన్ని కూడా 21లో వేయాలి, అంటే 21 ఇది కదమ్మా, 21. ఈ విధంగా ఈజీగా చేయొచ్చమ్మా. ఓకే, మీకు ఒకవేళ అప్లికేషన్ ఇవ్వాలనుకుంటే ఈ ప్యాటర్న్లో ఇవ్వచ్చు. ఇది కంప్లీట్ టెక్స్ట్ బుక్లో ఉంది, టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి చూడొచ్చు. చూడండి అమ్మా, ఈ క్వశ్చన్ చూడండి, ఇవన్నీ టెక్స్ట్ బుక్లోనేమ్మా. ఒక సంచిలో 20 కేజీల బియ్యం, మరో సంచిలో 60 కేజీల గోధుమలు కలవు. అయినా బియ్యం మరియు గోధుమల బరువుల నిష్పత్తి ఎంత? ఒక సంచిలోనట 20 కేజీల బియ్యం ఉన్నాయట, మరో సంచిలోనేమో 60 కేజీల గోధుమలు ఉన్నాయట. అయితే బియ్యము మరియు గోధుమల బరువుల నిష్పత్తి ఎంత? ఇక్కడ చూడండి అమ్మా, ఫస్ట్ బి అంటే బియ్యం రాస్తున్నా, గోధుమ అంటే జీ రాస్తున్నామా. ఇక్కడ ఎంత ఉన్నాయి బియ్యం అనేది 20 కేజీ ఈస్ట్, ఇక్కడ గోధుమలు ఎంత 60. ఇక్కడ 0 0 క్యాన్సల్, లేదా 21 జా 23 జా. ఓకే, 1:3. దీని నిష్పత్తి ఎంత అమ్మా? 1:3 నిష్పత్తిలో కలవు. ఇంకేమంటుండు, బియ్యం బరువుకు, బియ్యం బరువు ఎంతమ్మా ఇక్కడ 20 కేజీస్ రాసేసుకుందాం బియ్యం బరువు. ఓకేనా, ఇది బి. ఇంకేముంటుంది, రెండు సంచుల మొత్తం, రెండు సంచులు అంటే ఇక్కడ ఒక సంచి బియ్యం అనుకోవాలి, ఇంకొక సంచి గోధుమలు అనుకోవాలి. అవి రెండు ఏమవుతాయమ్మా, 20 + 60 80, అంటే బియ్యం ప్లస్ గోధుమలు ఎంత 80 కేజీస్. రెండు సంచులు కదా, రైట్, 80 కేజీస్. మొత్తం బరువుకు గల నిష్పత్తి, వీటి రెండింటికి నిష్పత్తి ఎంత అని అనుకుంటుంది. ఓకేనా, వీటి ఏమవుతుంది, ఇక 21 జా 24 జా. ఓకే, 1:4 ఇది మన ఆన్సర్. లేదా మీరు డైరెక్ట్ ఇట్లా కాకుండా 20:80 అంటే 0 0 క్యాన్సిల్ చేసి 1 జా 4 జా ఇలా కూడా కొట్టేయచ్చు. ఓకేనా, ఇక్కడ చూడండి, ఇలాంటి క్వశ్చన్ చేసేటప్పుడు ఏం అడిగిండు అనేది కొంచెం జాగ్రత్తగా చేయాలమ్మా. ఈజీగానే అనిపిస్తాయి కానీ చాలా మిస్టేక్స్ చేస్తాం. ఓకేనా, జాగ్రత్తగా చూడాలి. ఓకే, ఒక తరగతిలో మొత్తం 32 మంది విద్యార్థులలో 12 మంది బాలికలు కలరు. అయినా తరగతిలోని బాలుర బాలికల నిష్పత్తి ఎంత? బాలుర సంఖ్యకు మొత్తం విద్యార్థుల సంఖ్యకు గల నిష్పత్తి ఎంత? బాలికల సంఖ్యకు మొత్తం విద్యార్థుల సంఖ్యకు గల నిష్పత్తి ఎంత? ఇది క్వశ్చన్ అమ్మా. ఎన్ని క్వశ్చన్స్? 1 2 3 3 క్వశ్చన్స్ ఫామ్ చేయాలి ఇక్కడ మనం. ఓకేనా, సాల్వ్ చేయాలి. ఒక తరగతిలో మొత్తం 32 మంది విద్యార్థులు ఉన్నారమ్మా. ఫస్ట్ తరగతిలో తీసుకుందాం అమ్మా, తరగతిలో తీసుకుందాం. ఒక క్లాస్లో ఎంత? 32 మంది విద్యార్థులలో 12 మంది బాలికలు ఉన్నారు. ఇక్కడ గర్ల్స్, ఇక్కడ బాయ్స్. అవునమ్మా, ఇక్కడ టోటల్ అనుకుందాం. ఓకేనా, టోటల్ ఎంత ఇచ్చిండు? 32 ఇచ్చిండమ్మా. ఓకే, 32 ఇచ్చిండు. ఓకే, ఇక్కడ మనకు బాయ్స్ ఎంత, బాలికలు ఎంతమంది ఇచ్చిర్రు? గర్ల్స్ 12 మెంబర్స్ ఇచ్చిర్రు. గర్ల్స్ 12 మెంబర్స్ ఇచ్చిర్రమ్మా. 12 మెంబర్స్ వీళ్ళు అయిన తర్వాత వీళ్ళు రిమైనింగ్ ఎంత ఉంటుంది? 20. ఈ 20 ఏం నుంచి వచ్చింది? 32 నుంచి 12 తీసేస్తే 20 వచ్చింది. ఓకేనా, మనకు మొత్తం వచ్చింది కదా, రైట్. అయితే ఏమంటున్న వాడు, ఫస్ట్ మనం వీటి మొత్తాన్ని క్యాన్సిల్ చేద్దాం. ఓకేనా, క్యాన్సిల్ చేస్తే మనకేమవుతుంది ఇప్పుడు? ఇగో 2 6 జా, 2 10 జా, అదేవిధంగా ఇక డైరెక్ట్ కొట్టేద్దామమ్మా మనం. ఇగో 4 3 జా అన్నమ్మా. ఓకే, 4 5 జా, 4 8 జా. ఇక్కడ చూడండి, ఇది అనేది టోటల్, టీ అంటే టోటల్, ఇది బాయ్స్, ఇది గర్ల్స్. ఓకేనా? ఇక్కడ చూడండి, తరగతిలోని బాలురు బాలికల నిష్పత్తి ఎంత? ఇక్కడ బాలురు, ఇక్కడ బాలికలు, బాలురు. అవునా? ఇక్కడ మరి గమనించాలమ్మా, ఇక్కడ ఏమన్నాడు? బాలురు. బాలురు అంటే ఎంతమ్మా? 5. ఇక్కడ రాయాలి 5:2. ఇక్కడ బాలికలు అన్నప్పుడు 3. ఇక్కడ ఏంటిది వరుస క్రమం అనేది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి మనం. ఇక్కడ 3:5 ఉంది, డైరెక్ట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టకూడదు. ఆప్షన్లో 3:5 ఉంటుంది, 5:3 కూడా ఉంటుంది. మీరు కంగారు పడి ఫస్ట్ ఆప్షన్ మనకు 3:5 ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వినాలి, చేయాలి, చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా చేయాలి. ఒక్క మార్కు చాలా మన జీవితాన్ని మార్చేస్తుంది, హాఫ్ మార్క్. ఒక తరగతిలోని బాలురు, ఇక్కడ బాలురు ఎక్కడ ఉన్నారు? 5 ఉన్నారు, 5కి 5, బాలికలు 3. Okay right. బాలుర సంఖ్యకు మొత్తం విద్యార్థుల సంఖ్యకు గల నిష్పత్తి ఎంత? ఎక్కడ ఉన్నారు? ఇక్కడ బాలురు. ఫస్ట్ ఏమన్నారు? బాలురు. బాలురు అంటే ఎంతమ్మా? 5. అవునా? ఈ 5 తీసుకున్నాం, 5 తీసుకున్నాం. ఈస్టు మొత్తం విద్యార్థుల సంఖ్య మొత్తం ఎంతమ్మా? ఇక్కడ 8 కదా, 8. ఈ విధంగా. ఓకే రైట్. నెక్స్ట్ బాలికల సంఖ్య, బాలికలు ఎవరమ్మా? 3, 3 రాసేసినాం. మొత్తం విద్యార్థుల సంఖ్య ఇదే కదా మొత్తం 8. ఈ విధంగా మనం సింపుల్గా చేయొచ్చమ్మా. ఇది అండి మనకు ఈ పార్ట్ 1 అనేది ఏకవస్తు మార్గం అనేది పార్ట్ 1 అనేది. ఓకే, ఎక్కువ లెంత్ వీడియో అయితే ఏమవుతుందంటే అమ్మా అందరికీ రీచ్ అవ్వట్లేదు. చాలా మంది ఏంటంటే మేము విన్నదాన్ని స్కిప్ చేస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ మీకు న్యూ మెథడ్స్ కావాలనుకుంటే అంటే సాల్వింగ్ ప్రాసెస్ అనేది యూనిక్గా ఉంటుంది. ఓకే, మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ పార్ట్ కోసం నేను ఆల్వేస్ ఆల్ అన్ని చాప్టర్స్ మీకు ఏంది SA 1 కానీ, అదేవిధంగా మనకు పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ, అంటే ఎస్ఏ మ్యాథ్స్ వాళ్ళకి కానీ అదేవిధంగా ఎస్జిటి వాళ్ళకి కానీ అప్ టు 10 ఇంటర్ వాళ్ళకి కూడా నేను చేయగలుగుతానమ్మా, బోధించగలుగుతాను. కాబట్టి మీరు మీకు ఎంత వీలైతే అంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇది అంటే పార్ట్ 1. అదేవిధంగా మన ఏదైతే మీరు గ్రూప్లలో డిఎస్సి గ్రూప్లలో జాయిన్ అవ్వాలని అనుకుంటే ఫస్ట్ చాట్ మనది ఉంటుందమ్మా. కామెంట్ బాక్స్లో ఫస్ట్ చాట్ మనది ఉంటుంది. ఆ గ్రూప్లో మీరు డైరెక్ట్ జాయిన్ కావచ్చు యాజ్ ఏ డిఎస్సి ఆస్పిరెంట్. ఇక మిగతా వాళ్ళు అనుకుంటే మీకు టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ కావచ్చు. ఓకేనా? గ్రూప్లో జాయిన్ అయితే యూజ్ ఏంటిదంటే అక్కడ పీడిఎఫ్లు ఉంటాయి, అప్పుడప్పుడు మనం ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తాము. అదేవిధంగా ఏమైనా చాప్టర్లు కావాలనుకుంటే వాటి యొక్క సొల్యూషన్ కూడా ఉంటుంది. మీకు ఎలాంటి ప్రాబ్లం గినా సొల్యూషన్ కావాలనుకుంటే ఆ గ్రూప్లో వేయండి, ఎవరు కూడా ప్రతి ఒక్కరు కూడా సాల్వ్ చేసి పెడతారు. ఒకవేళ రానట్లయితే నేనే పెడతాను. ఓకే రైట్ అమ్మా.